హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto kasepu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ chema dumpala pulusu. గుంటూరు సైడ్ అయితే వీటిని చామదుంపలు అంటారు, మాకైతే ఇక్కడ చామగడ్డలు అంటారు. ఇవి తింటే పడని వాళ్ళు తప్పితే మిగతా అందరూ హ్యాపీగా తినొచ్చు. ఇవి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఈరోజు మనం ఈ చామదుంపల పులుసుని పాతకాలం పద్ధతిలో చేసుకోబోతున్నాం. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోతామా? దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకోవాలి. పులుసు కాబట్టి ఎక్కువ నూనె కూడా అవసరం లేదు. తర్వాత ఇందులో ఒక్క స్పూన్ తాలింపు గింజలు, అలాగే అర స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని ఆవాల గింజలు చిటపటలాడిన తర్వాత ఇందులోనే 4-5 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 పెద్ద ఉల్లిపాయలని కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక్కసారి కలుపుకొని వెంటనే ఒక పెద్ద సైజు టొమాటోని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని అన్నిటినీ ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇవన్నీ నూనెలో ఏమీ వేగనవసరం లేదు. తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, రుచికి తగినట్లుగా కారం, అలాగే రుచికి తగినట్లుగా ఉప్పు కూడా వేసుకోవాలి. నేను ఫస్ట్ టైం అండి పింక్ సాల్ట్ వాడుతున్నాను. చాలామంది పింక్ సాల్టే వాడుతున్నారు కదా, సో నేను కూడా తీసుకొచ్చాను. తర్వాత ఈ ముక్కలన్నిటిని ఒకసారి కలుపుకొని ఇందులో ముక్కలు మునిగేదాకా నీళ్లు వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కల్ని వేగకుండా ఉడికించడం వలన తీపి వస్తుంది. అలాగే ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువ వేసుకోవటం వలన, ఇలా పెద్ద ముక్కలు కోసుకోవటం వలన కూడా తీపి వస్తుంది. అప్పుడు మనం పులుసులో ఎక్స్ట్రాగా బెల్లం కానీ చక్కెర కానీ వేసుకునే అవసరం ఉండదు. నేను ముందుగానే చామదుంపల్ని ఉడికించి పెట్టుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసి కుక్కర్లో వేసేసి 2 గ్లాసులు నీళ్ళు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ వస్తే సరిపోతుంది, చక్కగా ఉడికిపోతాయి. ఇక్కడ నేను ఈరోజు హాఫ్ కిలో చామదుంపలు తీసుకున్నాను. ఇలా మొత్తం దుంపలన్నిటిని తొక్కు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి కడాయి మీద మూత తీసేసుకొని ఈ లోపల ఉల్లిపాయ ముక్కలు ఉడికిపోయి ఉంటాయి కదా, ఈ చామదుంప ముక్కల్ని వేసేసుకోవాలి. మీకు నచ్చితే కట్ చేసుకోవచ్చు కూడా, నేనైతే ఇలానే ఫుల్గా వేసేస్తాను. దుంపలు వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఈ లోపల అరగంట ముందుగా నానబెట్టుకున్న చింతపండుని పులుసు తీసి పక్కన పెట్టుకోవాలి. చింతపండుని ముందుగానే నానబెట్టుకుంటే చిక్కటి పులుసు వస్తుంది. ఇప్పుడు కడాయి మీద మళ్ళీ మూత తీసుకొని ఒకసారి కలుపుకొని తీసుకున్న చింతపండు పులుసుని వేసేసుకోవాలి. మా ఇంట్లో అందరికీ ఈ చామదుంపల పులుసు అంటే చాలా ఇష్టం అండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, మసాలాలు కానీ, ధనియాల పొడి కానీ ఏమి వేయట్లేదు కదా, కానీ చాలా రుచిగా ఉంటుంది. పాతకాలంలో అమ్మమ్మలు నానమ్మలు అవేమీ వేయకుండా ఓన్లీ తాలింపులో మెంతులు వేసుకొని చక్కగా ఇలా పులుసు పెట్టుకునేవాళ్ళు. నేను కూడా మా అమ్మమ్మల పద్ధతినే పాటిస్తున్నాను ఇప్పటికీ. ఇప్పుడు ఈ పులుసుని చక్కగా కాగనిచ్చి చిక్కబడనివ్వాలి. ఈ పులుసు పలచగా ఉంటే బాగుండదండి, చిక్కబడితేనే రుచి అమోఘంగా ఉంటుంది. పులుసు కంటే ముందు చామదుంపలు అయిపోతాయండి, సో కిలో తెచ్చుకోవటం బెటర్. ఫ్లేమ్ హైలో పెట్టేస్తే తొందరగా చిక్కబడిపోతుంది.
నేను టేస్ట్ చూస్తే చక్కగా అన్నీ సరిపోయాయండి. ఇంకా బెల్లంతో కూడా పనే లేదు, తీపి చక్కగా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు గనక తీపి చాలదు, బెల్లం వేసుకోవాలి అనిపిస్తే కొద్దిగా వేసుకోండి. ఇది వేడివేడిగా బాగుంటుంది, చల్లారాక రాత్రికి ఇంకా బాగుంటుంది. ఈ పులుసుని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని కూడా లేదు. మిగిలితే రాత్రికి అలానే బయట ఉంచేసి మార్నింగ్ తింటే ఇంకా ఇంకా బాగుంటుందండి, చేపల పులుసు లెక్క. ఇలా చిక్కబడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చల్లారాక పులుసు మరి కాస్త చిక్కబడుతుంది. అన్నంలో వేసుకొని తింటే ఎంత బాగుంటుందంటే అసలు ఇంకో కూరే అడగరండి. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.